నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వీకోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ముందు ఇక ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు నిన్నటికంటే పెరిగాయా తగ్గాయా దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది మీడియంగానే రావడం అయితే జరిగింది. ముఖ్యంగా నిన్న కురిసిన వర్షానికి అంతా తేమ పూలు అయితే రావడం అయితే జరిగింది. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో సెంట్ ఎల్లో వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఆర్వాసి పూలు వచ్చేసి 125 రూపాయలు నెంబర్ 1 క్వాలిటీ శాంపల్ పూలు పలకడం అయితే జరిగింది. ఇక తేమ పూలు వచ్చేసి 80 రూపాయలు, 60 రూపాయలతో నుండి 90 రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీలో తేమ పూలు 1-2 బ్యాగులు పోయాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి. ఇక వైట్ వచ్చేసి తేమ పూలు 75 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక వైలెట్ వచ్చేసి మనకు 65 రూపాయలు, 70 రూపాయలు, చాక్లెట్ వచ్చేసి 75 రూపాయలు వికోటా మార్కెట్లో పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక ముఖ్యంగా ఈ తేమ పూలు ట్రాన్స్పోర్ట్కి ఎక్కువగా నిలువు అనేసి ఈ రేట్లు అనేవి చాలా వరకు కూడా తగ్గిపోయాయని మార్కెట్ విశేషాలు చెప్పారు. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో రోజా పూలు అనేది మీడియంగా రావడం అయితే జరిగింది. ఇక ధరల విషయానికి వచ్చేసరికి నిన్నటి ధరలే ఈ రోజు కూడా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ 1-2 బ్యాగులు మాత్రము 140 రూపాయలు, 155 రూపాయల వరకు పోవడం అయితే జరిగింది ఒక మండీలో. ఇంకో మండీలో వచ్చేసి 140 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ పోయాయని చెప్పుకోవచ్చు. మిగతా పట్టి అంతా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక అరకాసి వచ్చేసి 150 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి బంతిపూలు కూడా ఈరోజు ఏమాత్రం రేట్లు కూడా పెరగలేదని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ బంతిపూలు వచ్చేసి బస్తా 100 రూపాయలతో నుండి టాప్ నెంబర్ 1 క్వాలిటీ 11-12 రూపాయలు, ఆరువాసి పూలు మాత్రమే 10-12 రూపాయలు పోయాయి. మిగతా అంతా కూడా 6-7 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీలు తేమ పూలు 6-7 రూపాయలు పోయాయి. ఆరువాసి పూలు వచ్చేసి 10-12 రూపాయలు ఎల్లో బంతి పూలు పోవడం అయితే జరిగింది. 1-2 బ్యాగులు అది కూడా, మిగతా అంతా కూడా 10 రూపాయల ధర లోపలనే పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక ఆరెంజ్ విషయానికి వచ్చేసరికి తేమ పూలు 2 రూపాయలతో నుండి 8 రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీలు పోయాయి. ఇక ఆరువాసి పూలు వచ్చేసి 11 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక నంగిల్ విషయానికి వచ్చేసరికి ఈరోజు నంగిల్ మార్కెట్లో కూడా తేమ పూలు ఎక్కువగా రావడంతో చామంతి పూలు వచ్చేసి 30 రూపాయలతో నుండి 110 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీలు ఆర్వాస్ పూలు పోవడం అయితే జరిగింది. ఇక తేమ పూలు వచ్చేసి 60-70 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది అని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి 80 రూపాయలు, ఇక చాక్లెట్ వైలెట్ వచ్చేసి 50 రూపాయలతో నుండి 65 రూపాయల వరకు కూడా రెండు పోయాయి అని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి నంగిల్ మార్కెట్లో ఈరోజు రోజా పూలు వచ్చేసి మనకు కేజీ వచ్చేసి 50 రూపాయలతో నుండి 25 రూపాయలు, 130 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీలు పోవడం అయితే జరిగింది. మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక బంతిపూల విషయానికి వస్తే బంతిపూలు అంతా కూడా ఎక్కువగా తేమ ఉండడం వల్ల అక్కడ కూడా రేట్లు ఏమాత్రం పోలేదు అని కూడా మార్కెట్ విశేషాలు చెప్పారు. కేజీ ఎల్లో బంతి వచ్చేసి 2 రూపాయలతో నుండి 6-7 రూపాయలు, ఇక ఆరెంజ్ వచ్చేసి 8-9 రూపాయల వరకు కూడా పోయాయని మార్కెట్ విశేషాలు చెప్పారు. ఇక అక్కడ కూడా 1-2 బ్యాగులు తేమ లేని పూలు మాత్రం 10 రూపాయలు పోయాయి. మిగతా అంతా కూడా 6-7 రూపాయలు, 8 రూపాయల వరకునే పోయాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్లో కూడా ఎక్కువగా వర్షం రావడం వల్ల అక్కడ కూడా చామంతి పూలు ఎక్కువగా తడిసిపోయాయని చెప్పారు. అక్కడ కూడా వచ్చేసి 20 రూపాయలతో నుండి 70, 75, 80 రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీలు పోవడం అయితే జరిగింది. ఆర్వాస్ పూలు వచ్చేసి 90 రూపాయలు, 95 రూపాయల వరకు కూడా సెంట్ ఎల్లో, సెంట్ వైట్ వచ్చేసి 85 రూపాయలు, ఇక చాక్లెట్ వచ్చేసి 50, 55 రూపాయలు, ఇక వైలెట్ వచ్చేసి 60 రూపాయల వరకు కూడా కోలార్ మార్కెట్లో పోయాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక రోజ్ వచ్చేసి 130, 140 రూపాయల వరకు కూడా 1-2 బ్యాగులు, మిగతా అంతా కూడా 110, 115 రూపాయల వరకు కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి ఈరోజు కోలార్ మార్కెట్లో కేజీ బంతిపూలు వచ్చేసి 1 రూపాయితో నుండి 7 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ వచ్చేసి 9 రూపాయల వరకు కూడా 1-2 బ్యాగులు పోయాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఎక్కువగా తేమ ఉండడం వల్లనే వ్యాపారస్తులు ఎవరు కూడా కొనడానికి ముందుకు రాలేని పరిస్థితి ఉంది అని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కానీ ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ప్రతిరోజు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్లో మొత్తం వీడియోస్ అంతా ధరలు అంతా తీసి వీడియోస్ అనేది తీసి రైతులకు అవగాహన కల్పించడానికి వీడియోస్ అనేది తీసి అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. రైతులందరూ కూడా చూసిన తర్వాత మన ఛానల్ కోసం, నా కోసం ఒక లైక్ కానీ ఒక షేర్ కానీ చేస్తే మీ వంతు మీ సహాయం చేసినట్లు ఉంటుంది friends. Thank you for watching my channel. ప్రతిరోజు ఉదయం 11 గంటల 5 నిమిషాలకు చామంతి పూల యాక్షన్ అనేది వికోటా మార్కెట్లో స్టార్ట్ అవుతుంది. 11 గంటల 30 నిమిషాలకి రోజా పూల యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక 12 గంటల 5 నిమిషాలకు వచ్చేసి మనకు బంతి పూలు అనేది యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్.
35 రూపాయలు. ఇవన్నీ 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60 రూపాయలు, 60, 60 రూపాయలు, 60, 41, 61, 62, 62, 65, 65 రూపాయలు, 65, 10, 15, 20, 25, 30, 35, 40 రూపాయలు, 40, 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 50, 60, 60, 70, 70 రూపాయలు, 70, 70 రూపాయలు, 70, 70 రూపాయలు. వద్దా ఎవరికే? 60, 60 రూపాయలు, 60, 60 రూపాయలు, 65, 65 రూపాయలు, 65, 65 రూపాయలు.
ఏముండయి? 65 రూపాయలు, 65, 65 రూపాయలు, 65, 40, 40, 50, 50 రూపాయలు, 50, 50 రూపాయలు, 50, 50 రూపాయలు, 55, 55, 55, 55 రూపాయలు, 55, 50,
56 ఒకటి.
రెండు, 55, రెండు కావాలంటే 56 పెట్టు.
56.
56, 56.
70 రూపాయలు.
70 రూపాయలు, 70, 70 రూపాయలు, 70, 70 రూపాయలు. రూపాయలు, 6, 6 రూపాయలు, 6, 6 రూపాయలు, 6, 6 రూపాయలు, 7, 7 రూపాయలు, 7, 7 రూపాయలు, 8, 8, 9, 9, 10 రూపాయలు, 10, 11, 11, 12 రూపాయలు, 12, 12 రూపాయలు ఇద్దరు.
నా మూడు మూట్లేనా?
13, 13 రూపాయలు, 13, 13 రూపాయలు, 13, 13 రూపాయలు.
మూడు మూట్లేనా?
రూపాయలు, 6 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 రూపాయలు, 6. చెప్తున్నా. రూపాయలు, 6 రూపాయలు, 6 రూపాయలు, 6 రూపాయలు, 6 రూపాయలు, 6 రూపాయలు, 6 రూపాయలు, 6, 6 రూపాయలు, 7, 7 రూపాయలు, 7, 7 రూపాయలు, 7, 7 రూపాయలు, 7, 7 రూపాయలు. ఎన్ని మూటలు? నాలుగు మూటలు అంటే మరి. 7 రూపాయలు, 7, 7 రూపాయలు, 7, 7 రూపాయలు, 7, 7 రూపాయలు, 5 రూపాయలు, 6 రూపాయలు, 6, 6 రూపాయలు, 7, 7 రూపాయలు, 7, 7 రూపాయలు, 6, 7, 8 రూపాయలు, 8, 8 రూపాయలు. గోపాల మూడు మూటలు.
ఏయ్, ఏ, రాండ్రా.
80 రూపాయలు, 80, 80 రూపాయలు. ఎవరిది బ్యాగ్ ఇదే? 80 రూపాయలు, 80, 80 రూపాయలు, 80, 80 రూపాయలు, 80, 80 రూపాయలు, 85, 90 రూపాయలు, 90, 90 రూపాయలు, 90 కంపెనీలో. 50, 60, 70, 80, 90, 100, 100 రూపాయలు, 105, 105, 110, 115, 115, 120, 125, 125, 130, 135, 140, 140, 141, 145, 150, 150 రూపాయలు, 155, 155 రూపాయలు, 20, 130, 140, 150, 150, 150, 150, 150, 150 రూపాయలు. 90, 100 రూపాయలు, 100, 100 రూపాయలు, 100, 100 రూపాయలు, 100, 100 రూపాయలు, 100, 100, 105, 105, 105, 105, 105 రూపాయలు, 105, 105 రూపాయలు, 110, 140, 140, 140, 150, 150, 150, 150, 150 రూపాయలు, 150, 150 రూపాయలు, 150. కావాలరా? రాసుకో.